నేను ఆల్రెడీ ఇక్కడ టార్గెట్ ఫిక్స్ చేసేసుకున్నాను, మూడు వేల ఏడు వందల ఇరవై డాలర్స్కి ఇది వెళ్తుంది అని. Best Lucktrade ఎప్పుడు అనాలిసిస్లో కానీ ట్రేడ్ అచీవ్మెంట్లో కానీ ఎక్కడ రాంగ్ పడదు. సో కాబట్టి with a great confident and all technical measures, all global
Friends, this is my previous video. నేను చెప్పినట్లుగా ట్రేడ్ తీసుకునే ముందు ఎలా ప్లాన్ చేస్తాను అనేటువంటిది మీకు ఇప్పుడు ఆ వీడియోని ప్లే చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి.
news, candle structure, candle psychology, candle momentum ఇవన్నీ బేస్ చేసుకొని ట్రేడ్ తీసుకుంటుంది కాబట్టి మాకు బా నాకు బాగా తెలుసు ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అనేటువంటిది, బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్. సో ఇది కిందకు వస్తే ఇంకో లాట్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అట్ the same time ఇప్పుడు పెట్టిన ఆర్డర్ ఎగ్జిక్యూట్ అవుతుందా అవ్వదా అనేటువంటిది కొంచెం మీమాంసలో ఉంది. కాబట్టి నేను మార్కెట్లో నేను తీసేసుకొని కిందకు వస్తే మరో లాట్ తీసుకోవడానికి ప్రిపేర్ అయి ఉన్నాను. టార్గెట్ వచ్చేసి three thousand seven hundred and twenty డాలర్స్కి ఇది రీచ్ అవుతుంది అని ప్రెడిక్షన్. మీకు బాగా తెలుసు, నా ప్రీవియస్ వీడియోస్ కూడా బాగా చూసి చూసి ఉండారు. కానీ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ మాత్రం చేయట్లేదు, మీ మీ గ్రూప్స్లో ప్రమోట్ చేయట్లేదు. మీరు ఎంత ఒక లిమిట్ మెంబర్స్ని నేను ప్లాన్ చేసుకుంటున్నాను, ఆ గ్రూప్ని టార్గెట్ చేసుకుంటాను, గ్రూప్ ఫామ్ చేయాలి వాళ్ళందరినీ కలిపి, అప్పుడు మాత్రం నేను వాళ్ళందరికీ అందరి చేత నేను చేయించుకుంటాను.
ఇది నేను ఆ ట్రేడ్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఉన్న క్యాండిల్స్, ఆ తర్వాత ఈ ఇది అన్నమాట. ఈ ప్లేస్లో ఉండగా నేను ఆ ట్రేడ్ని ప్లాన్ చేశాను, అబ్జర్వ్ చేయండి.
అర్థమైందా ఫ్రెండ్స్? వాళ్ళందరినీ కూడా లాభాల బాటలో పయనించే విధంగా నేను ట్రేడ్స్ వాళ్ళ చేత చేయిస్తాను, మీ చేత ఆ గ్రూపు ద్వారా చేయిస్తాను. అందుకే ఈ వీడియోస్ నేను ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేటువంటిది మీరు ధైర్యంగా నాతో పాటు రావడానికి. కాబట్టి ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూపులో కానీ మిగతా వాళ్ళ బంధుమిత్ర వర్గంలో కానీ ఇది నా గ్రూపుని నా యొక్క ఛానల్ని ప్రమోట్ చేసి ఆ గ్రూప్స్లో సబ్స్క్రిప్షన్స్ పెంచితే అప్పుడు నేను ఒక పెద్ద గ్రూపుని తయారు చేసి వాళ్ళందరినీ నేను ప్రాఫిట్స్లో తీసుకెళ్తాను. ఇది మన గ్యారంటీ. అండ్ ఆల్సో ఇప్పుడు నో ఇప్పుడు నేను అనుకున్నటువంటి ట్రేడు ఇక్కడ తీసుకుంటున్నాను, క్రిప్టో కరెన్సీ ఎథీరియం. ఇక్కడ నేను అనుకున్న లిమిట్ ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయిందా సరే సరే, లేదంటే స్పాట్లో తీసేస్తాను ఇప్పుడు. అండ్ then కిందకు వస్తే మరోసారి తీసుకుంటాను. నా యొక్క లిమిట్, నా యొక్క ప్రాఫిట్ వచ్చేసి ఎక్కడ దాకా అనేటువంటిది నేను చెప్తాను. ఇప్పుడు ఎక్కడ దాకా అనేది నేను వివరిస్తాను. అంటే దీనికి స్ప్రెడ్ చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. సో నా ఇప్పుడు ఇంకా నేను వెయిట్ చేయదలుచుకోలేదు. వీడు వెళ్తాడు కిందకి, బట్ ఈవెన్ then స్పాట్లో బై చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొంచెం ఓకే కిందకు వచ్చినా నో ప్రాబ్లం, నాకేం ఇబ్బంది లేదు, కొద్ది కిందకి పెట్టుకుంటాను.
అన్ఫార్చునేట్లీ నేను అది
Pending order and then నా
టార్గెట్ నేను ఫీడ్ చేయలేదు, అందువల్ల నేను త్రీ సెవెన్ టూ జీరోలో నేను ఎగ్జిట్ అవ్వలేకపోయాను.
ఒకటి పెట్టాను. నేను మూడు ట్రేడ్ లైన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. దీనిలో మూడు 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 లాట్లు తీసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
కొంచెం కిందకు వచ్చింది అది. సో కింద తీసేసాను ప్రాఫిట్ని, చూపిస్తాను అది కూడా.
సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు how confident how confidence I'm how confidence I'm having in this trade అనేటువంటిది. నా యొక్క బలమైనటువంటి విశ్వాసం దీనిలో ఉంది. నేను గట్టిగా నమ్ముతున్నాను ఈ ట్రేడ్. నమ్మటం కాదు, based on my fundamentals and technicals and candle psychology, దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. ఇందాక నేను పెట్టాను కదా కిందకు వస్తే తీసుకుంటానని, యాక్చువల్గా ఇందాక పెట్టిన దానిలోనే వచ్చేసేది, కొంచెం వెయిట్ చేస్తే.
చూసారా ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేశారా నేను ప్లాన్ చేసిన ట్రేడ్ని? ఇక్కడ ప్లాన్ చేశాను త్రీ ట్వంటీకి వెళ్తుందని, త్రీ సెవెన్ టూ జీరో వెళ్తుందని చెప్పాను. ఈ నేను ప్లాన్ చేసినటువంటి జోన్ ఇది. ఇక్కడి నుంచి ఇక్కడికి ట్రేడ్ వెళ్ళిపోయింది. అప్పటికి వెళ్ళిందా? లేదు. ఇక్కడి నుంచి క్యాండిల్స్ జర్నీ చేసినాయి, ఇలా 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 జర్నీ చేసినాయి, ఇక్కడికి వెళ్ళిపోయింది అది. సో Best Lucktrade ఎప్పుడు ట్రేడ్ తీసుకున్నా ఏమి చెప్పినా శాసనం. మరోసారి ఇప్పటికీ ఒకసారి కాదు, నేను చేసిన ప్రతి వీడియోలోనూ అదే జరుగుతోంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? మీరు ఆ వీడియోస్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ఎక్కడా ఏది పొరపాటు జరగదు. మన టెక్నికల్ లెవెల్స్ కానీ, క్యాండిల్ స్ట్రక్చర్ కానీ, మొమెంటం కానీ, చార్ట్స్ కానీ, అనలైజ్ అనలైజింగ్ కానీ, విత్ ఆల్ నెససరీ థింగ్స్ని బేస్ చేసుకొని అన్ని ఇన్పుట్స్ని తీసుకొని కానీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే మనం ట్రేడ్లోకి దిగుతాము. దిగిన తర్వాత మరోమారు దానికి ఆలోచన ఉండదు. Trade exit and entry and exit must and should, damn sure. ఇది Best Lucktrade ఇచ్చేటువంటి accuracy hundred hundred percent. Nobody can give this much of assurance. So friends, ఇప్పుడు మీరు అర్థమై ఉంటుంది. ఇది ఒక్కసారి మినిమైజ్ చేసి చూపిస్తాను. సి, అర్థమైంది కదా? ఇక్కడ పెడితే క్యాండిల్ హై ఎంత వచ్చింది, ఇది ఎంత మేడ్ అయిందంటే three seven double two point four one touch చేసింది. కానీ ఇది ఇప్పుడు చెప్తున్నాను, ఇది ఇంకా వెళ్తుంది, ఇంకా పైకి వెళ్తుంది. కాబట్టి కాబట్టి వన్ మినిట్, నా target three seven four zero, three seven four zero మరొకటి ఉంది టార్గెట్. ఒక్క నిమిషం, నేను మళ్ళీ ట్రేడ్లోకి ఎంట్రీ ఇస్తున్నాను. ఎంత ధైర్యం ఉంటే ఇంత పైకి వచ్చిన తర్వాత ట్రేడ్లోకి ఎంట్రీ ఇస్తారు అని మీరు అనుకోవచ్చు. Best Lucktrade తీసుకునే ప్రతి ట్రేడు హై కాన్ఫిడెన్స్ ఉంటుంది, హై టెక్నికల్ నాలెడ్జ్తో ఉంటుంది. కాబట్టి ఇది నేను మళ్ళీ ఎంట్రీ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఎంట్రీ ఇస్తున్నాను అనేది.
ఎక్కడ ఎంట్రీ ఇస్తున్నానో అబ్జర్వ్ చేయండి friends. Pending limit order place చేశాను, లిమిట్ ఆర్డర్ ప్లేస్ చేశాను, ఇక్కడ లిమిట్ ఆర్డర్ ప్లేస్ చేస్తున్నాను. బై కన్ఫర్మేషన్ ఇవ్వాలి, కన్ఫర్మ్ బై. ఎందుకు చేశానంటే three seven one minute target కూడా నేను ఇక్కడ పెట్టేస్తాను. ఇందాక మిస్ అయిపోయాను, ఇప్పుడు పెట్టేస్తాను. త్రీ సెవెన్ ఫోర్ జీరో నా టార్గెట్, త్రీ నైనే పెడతాను. ఎంత ఎంత ఫ్రెండ్స్? నైంటీ డాలర్స్ ప్లేస్ చేస్తున్నాను ఆర్డర్. ఇందాక ఇక్కడ మోడిఫై అనేది క్లిక్ చేయలేదు, అందువల్ల అది ఫీడ్ అవ్వలేదు. సో that's why నూట యాభై ఐదు డాలర్లు నేను తెచ్చుకోవాల్సిన వాడిని ఎంత తెచ్చుకున్నాను సి ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అది అక్కడ మిస్ అయిపోయింది. నేను బయటికి వెళ్ళటం మూలాన మళ్ళీ వచ్చి చూసేసరికి ఎయిటీ ఎయిట్ డాలర్స్ ప్లస్లో ఉంది. అఫ్ కోర్స్ అక్కడ ఎగ్జిట్ అయిపోయాను, అక్కడ ఎగ్జిట్ అయిపోయాను ఎందుకంటే మళ్ళీ ట్రేడ్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో. అర్థమైందా ఫ్రెండ్స్? సో నా ట్రేడ్స్ అన్నీ కూడా బెస్ట్ లక్ ట్రేడ్స్ సజెస్ట్ చేసే ట్రేడ్స్ అన్నీ ఇలానే ఉంటాయి. మీ చేత కూడా ఇలానే ట్రేడ్స్ చేయిస్తాను. కాకపోతే సబ్స్క్రైబర్స్ పెరగాలి, పెరిగితే అప్పుడు నేను వాళ్ళని గ్రూప్గా ఫామ్ చేసి వాళ్ళ చేత ట్రేడ్ చేసి అందరినీ లాభాల బాటలో తీసుకెళ్తాను. It's my guarantee. So friends, kindly subscribe, like, share, comment and please share my channel link to your friends and uh, relatives group. Promote my channel to get more subscriptions. Thank you very much. Bye.